ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని మంగినిపూడి మరియు భూమనపల్లె గ్రామాల్లో వికసిత్ కృషి సంకల్ప అభియాన్లో భాగంగా ప్రీ ఖరీఫ్ కార్యక్రమాన్ని దర్శి కృషి విజ్ఞాన కేంద్రం నోడల్ ఆఫీసర్ టి మానస ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. రాబోయే ఖరీఫ్ కు రైతులు ఏ విధంగా శాస్త్రవేత్తల సలహాలతో సన్నద్ధమవ్వాలో ఈ సందర్భంగా వివరించారు. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల యొక్క అభ్యున్నతికి మరియు వారికి చేయూతగా అందించే వివిధ రకాల పథకాల గురించి తెలియజేశారు. భూసార పరీక్షలను ఖరీఫ్ సాగుకు ముందే చేయించుకుని ఖరీఫ్ సాగుకు సన్నద్ధమవ్వాలని సూచించారు. ఈ సందర్భంగా మండల వ్యవసాయ శాఖాధికారి నంద్యాల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ఖరీఫ్ సాగుకు సన్నద్ధమయ్యే రైతులు ముందుగా వారి వారి పొలాలను లోదుక్కులు చేపట్టాలని, తద్వారా భూమి నుండి ఆశించే వేరుకుళ్ళు తెగుళ్ల నుండి పంటలు రక్షించుకోవచ్చునని తెలిపారు. అంతేకాకుండా కలుపును కూడా సమర్థవంతంగా అరికట్టొచ్చని తెలిపారు. ప్రకృతి విపత్తుల వల్ల వచ్చే పంట నష్టాలను పంట నష్ట నమోదు వల్ల మాత్రమే ఆ నష్టాన్ని పూరించవచ్చు అని అన్నారు. కార్యక్రమం అనంతరం కోరమండల్ వారి వ్యవసాయంలో డ్రోన్ యంత్రం యొక్క ప్రాముఖ్యతను రైతులు ప్ర- ప్రత్యక్షంగా చూపించారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఆర్ వెంకటయ్య, విఆర్ఓ చిన్నగాలయ్య మరియు విఏఏ రాధిక, బి విక్రాంత్, వివిధ అనుబంధ శాఖల అధికారులు, రైతులు పాల్గొన్నారు.